Hi friends, welcome back to my channel. ఈరోజు ఒక ఇన్ఫర్మేటివ్ వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. మహాలయ పక్షం అంటే ఏంటి, అసలు ఈ కాలంలోనే శ్రాద్ధ కర్మలు ఎందుకు నిర్వహిస్తారు అనే దాని గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము. అంతకంటే ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న నోటిఫికేషన్ సింబల్ని ఆన్లో పెట్టుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. తెలుగు పంచాంగం ప్రకారం భాద్రపద మాసంలో బహుళ పాడ్యమి నుండి అమావాస్య వరకు ఉన్న పదిహేను రోజులను మహాలయ పక్షాలుగా పరిగణిస్తారు. ఈ కాలంలోనే పిండ ప్రదానాలు, శ్రాద్ధ కర్మలు ఎందుకు నిర్వహిస్తారనే ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. హిందూ క్యాలెండర్ ప్రకారం ఈ ఏడాది సెప్టెంబర్ పద్దెనిమిదవ తేదీ నుండి మహాలయ పక్షాలు ప్రారంభమయ్యాయి. ఇదే రోజున చంద్రగ్రహణం, భాద్రపద పౌర్ణమి కూడా వచ్చింది. ఇవి అక్టోబర్ రెండవ తేదీన భాద్రపద అమావాస్య సూర్యగ్రహణం వేళ ముగియనున్నాయి. భాద్రపద మాసంలో వచ్చే అమావాస్యను మహాలయ అమావాస్య అంటారు. ఈ మహాలయ పక్షంలో మీ ఇంట్లోని ప్రధాన గేటు ఎదురుగా లోపల నిలబడి రెండు చేతులను జోడించి పితృదేవతలను స్మరించుకోవాలి. ఇలా చేయడం కుటుంబంలో ఆరోగ్యం, శ్రేయస్సు పెరుగుతాయని పురాణాల్లో పేర్కొనబడింది. ఇదిలా ఉండగా మహాలయ పక్షంలోనే తర్పణాలకు ఎందుకంత ప్రాధాన్యత ఏర్పడింది? ఈ సమయంలో చేసే పిండ ప్రదానాల వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటంటే వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. ప్రతి ఒక్క వ్యక్తి దేవుళ్లను ఎలా ఆరాధిస్తారో తమ పూర్వీకులను కూడా అదే విధంగా ఆరాధించాలి అని పితృదేవతలు అంటే మన కుటుంబంలో మరణించిన పెద్దలను స్మరించుకోవాలి అని. వీరికి పితృపక్షాల కాలంలో ప్రతి ఏటా తర్పణాలు, శ్రాద్ధకర్మలు, పిండ ప్రదానాలు, దాన ధర్మాలు వంటివి చేయటం వల్ల శుభ ఫలితాలు వస్తాయని చాలామంది నమ్ముతారు. సాధారణంగా ప్రతి ఒక్కరూ పితృదేవతల కోసం ప్రతి అమావాస్య పౌర్ణమి తిథులలో తర్పణాలు వదలాలి. లేదంటే మహాలయ పక్షంలో మహాలయ అమావాస్య రోజున వారికి తర్పణం వదిలితే ఏడాదంతా పితృదేవతలకు తర్పణాలు వదిలిన ఫలితాలు వస్తాయని పండితులు చెబుతున్నారు. మహాలయ పక్షాలు పితృదేవతలకు పిండ ప్రదానాలు, తర్పణాలు, శ్రాద్ధకర్మలు నిర్వహించేందుకు అత్యంత పవిత్రమైన సమయంగా పరిగణిస్తారు. ఈ పక్షం రోజుల్లో శాస్త్రోక్తంగా నిర్వహించే తర్పణాల వల్ల పితృదేవతల ఆకలి తీరుతుందని చాలామంది నమ్ముతారు. ఎవరైతే తమ కుటుంబ పెద్దలను కోల్పోయి ఉంటారో వారంతా శ్రాద్ధ విధులను ఆచరించాల్సి ఉంటుంది. తల్లిదండ్రులు ఇద్దరూ లేనివారు మహాలయ పక్షంలో తప్పనిసరిగా పితృకర్మలు చేయాలి. ఈ పదిహేను రోజుల్లో చేయలేని వారు కనీసం పితృ అమావాస్య రోజైనా తర్పణం వదలాలి. వారికి భక్తి శ్రద్ధలతో ఆహారాన్ని అందించి వారి ఆకలి తీర్చడమే మహాలయ పక్షం యొక్క ముఖ్య ఉద్దేశం.
మహాభారతంలో కర్ణుడి గురించి చాలామందికి తెలిసే ఉంటుంది. కర్ణుడిని గొప్ప దానగుణం కలవాడిగా భావిస్తారు. ఆయనకు మరణం తర్వాత స్వర్గలోకానికి అనుమతి లభిస్తుంది. అయితే తను అక్కడికి వెళ్తున్న సమయంలో ఆకలి వేసింది. అప్పుడు ఓ పండ్ల చెట్టు కనిపించింది. దాని కుండ్ల పండ్లను కోసి తినే సమయానికి అది బంగారంగా మారిపోయింది. అలా అన్ని పండ్లు బంగారంగానే మారిపోయాయి. ఇక చేసేదేమీ లేక దగ్గరలోని సెలయేరు దగ్గరకు వెళ్ళి దప్పిక తీర్చుకుందామని వెళ్ళాడు. అప్పుడు అది కూడా బంగారంగా మారిపోయింది. ఆ సమయంలో తను ఏదో తప్పు చేశాననే భావన కలిగింది. తాను ఏం తప్పు చేశానో అని బాధపడుతున్న సమయంలో తన శరీరవాణి ఇలా పలికింది. నీ చేతికి ఎముక లేకుండా దాన ధర్మాలు చేశావు. ఆ దానాలన్నీ బంగారం, వెండి, డబ్బు రూపంలోనే చేశావు. ఒక్కరికి కూడా అన్నం పెట్టి ఆకలి తీర్చలేకపోయావు. అందుకే నీకు ఈ దుస్థితి అంటూ వివరించింది. దీంతో కర్ణుడు తన తండ్రి అయిన సూర్యుడి దగ్గరికి వెళ్ళి తనను భూలోకానికి పంపించాలని వేడుకున్నాడు. సూర్యుడి వినతి మేరకు దేవేంద్రుడు కర్ణుడిని భూలోకానికి వెళ్లేందుకు అవకాశం ఇచ్చాడు. ఆ వెంటనే భూమి మీదకు వచ్చిన కర్ణుడు ఆకలితో ఉన్న వారికి అన్నదానం చేసి పితృ మాతృ దేవతలకు తర్పణాలు వదిలాడు. తను భూలోకానికి వచ్చిన రోజున భాద్రపద బహుళ పాడ్యమి. అనంతరం తిరిగి భాద్రపద అమావాస్య రోజున తిరిగి స్వర్గానికి చేరుకున్నాడు. కర్ణుడు ఇలా భూమి మీదకు వచ్చి తిరిగి వెళ్ళిన పక్షం రోజులనే మహాలయ పక్షంగా పిలుస్తారు. ఈ పక్షంలో చివరి రోజున మహాలయ అమావాస్యగా పరిగణిస్తారు. విన్నారు కదండి, మహాలయ పక్షం అంటే ఏంటి, ఈ కాలంలోనే శ్రాద్ధ కర్మలు ఎందుకు నిర్వహించాలి అనేది. వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe. Thank you for watching.